Good morning, welcome to Biz Buzz. Stocks లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఎంత చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారా? సో వీటిపై అవగాహన కల్పించడానికి మనతో పాటు మన స్టూడియోలో రెడీగా ఉన్నారు Ganugapati trading academy chairman G Sriramachandramurthy గారు. సో వారితో మాట్లాడదాం, దీనికి సంబంధించి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. సో స్టాక్ మార్కెట్స్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు సార్తో మాట్లాడి మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. Welcome sir.
నమస్తే అండి, welcome అండి.
సార్, నిన్న చూసుకుంటే స్టాక్ మార్కెట్స్ పాజిటివ్గా ఉన్నాయి. సో ఈరోజు పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇవాళ కూడా పాజిటివ్గానే ఉన్నాయండి. లాస్ట్ ఫ్రైడే మేజర్గా స్టాక్ మార్కెట్ కరెక్షన్ అయింది యూఎస్ ఇంపాక్ట్ వల్ల. అలాగే ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ నిన్న 1% ర్యాలీ వచ్చింది. సో ఏషియన్ మార్కెట్స్ కూడా కొంచెం పాజిటివ్ ఉన్నాయి. అలాగే యూరోప్ మార్కెట్స్ పాజిటివ్ ఉన్నాయి. దాంతో ఇవాళ గిఫ్ట్ నిఫ్టీ కూడా 60 పాయింట్స్ ప్లస్లో ఉంది. సో ఆన్ అన్ యావరేజ్ 0.7 నుంచి 1% మూవ్మెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే నిన్న బ్యాంక్ నిఫ్టీ మనకి స్ట్రాంగ్ అప్ ట్రెండ్ సపోర్ట్ తీసుకుంది. దాంతో నిఫ్టీ కూడా ఇప్పుడు సపోర్ట్ తీసుకోవచ్చు, పాజిటివ్గానే ఉంటుంది ఇవాళ.
సో మరి సార్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి అంటారు?
రూల్స్ అయితే ఫాలో అవ్వాలి మేడం కంపల్సరీగా. మనం ఏ ఏ స్టాక్ కొంటున్నాము, షార్ట్ టర్మ్లో తీసుకుంటున్నామా లేకపోతే లాంగ్ టర్మా, అసలు ముందు మనం టైం హార్జిన్ అనేది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోగలిగితే మనం ఇప్పుడు ఇందులో అసలు లాభాలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఇంట్రాడే అనుకున్నాం అనుకోండి, ఇంట్రాడే తీసుకున్నప్పుడు ఇంట్రాడేలోనే ఎగ్జిట్ అయిపోవాలి. లేదు నేను షార్ట్ టర్మ్ ఒక 1 వీక్ స్వింగ్ ట్రేడ్ అనుకున్నాను అనుకోండి, ఒక 1 వీక్లో 1 వీక్ గ్యాప్ అంటే 1 వీక్, అలా నేను 3 మంత్స్ హోల్డింగ్ చేస్తాను. అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ అనగానే మీకు ముందు అసలు ఆ కంపెనీ మీద ఒక క్లియర్ గ్రిప్ ఉండాలి. ఆ కంపెనీ ఎలా ఉంది, ఆ సేల్స్ ఎలా ఉన్నాయి, బ్యాలెన్స్ షీట్ ఎలా ఉంది, ప్రాఫిట్ లాస్ ఎలా ఉన్నాయి అనే విషయాల మీద ఒక 5 నిమిషాలు కనుక మీరు చెక్ చేయగలిగితే అది మనకి అసలు వైబుల్ ఉందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. రెండో పాయింట్ ఏంటంటే strong company plus entry point కరెక్ట్గా ఉండాలి. అది కొంచెం టెక్నికల్గా మనం చూసుకోవాలి. ఎంట్రీ పాయింట్ని మనం హై రేట్లో కాకుండా లో రేట్లో, అంటే వాల్యూ కన్నా బిలో వాల్యూలో తీసుకుంటే మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
సో మరి స్టాక్ మార్కెట్స్కి సంబంధించి మీ అకాడమీలో ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి?
మేము అకాడమీలో ఇదే మెయిన్గా చెప్తాం మేడం, ఫండమెంటల్గా, టెక్నికల్గా అసలు rule based investments, rule based trading. అంటే జనరల్గా ఏంటంటే మన అందరం తెలియక ఏది పడితే ఎవరు ఏది చెప్తే అది చేస్తూ కొనేస్తూ ఉంటాం, ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం. అలా కాకుండా అసలు ఎలా చూడాలి దీన్ని కూడా నార్మల్ జాబ్ లేకపోతే నార్మల్ బిజినెస్లో ఎలా అయితే జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే ఇందులో కూడా చాలా ప్రతి ట్రేడు చాలా జాగ్రత్తగా చాలా ఆలోచన చేయాలి. ఒక్క కేర్లెస్ ట్రేడు మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. అలా మీకు కాకుండా ప్రతి ట్రేడు కూడా చాలా కేర్ఫుల్గా, ఈ ట్రేడ్ అనండి లేదా ఇన్వెస్ట్మెంట్ అండి, నేను చాలామంది మన రీసెంట్గా అకౌంట్ చూసాం, మనీ చాలా ఉండి రాంగ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయటం వల్ల రాంగ్ రిజల్ట్స్ వస్తున్నాయి, లాసెస్ వస్తున్నాయి. సో ఇక్కడ డబ్బు ఉండటం ఎంత ఇంపార్టెంటో కేర్ఫుల్గా pickup of picking, stock picking అంటాం, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత ఎంట్రీ లెవెల్ మంచి కరెక్ట్ కంపెనీనే కానీ ఎంట్రీ పాయింట్ కరెక్ట్గా ఉండటం అనేది ఇంపార్టెంట్. ఇవి జాగ్రత్తలు కంపల్సరీ మనం తీసుకుంటే కానీ ఇందులో సెట్ అవ్వం. సో ఇదంతా మేము ట్రైనింగ్ ఇస్తాము. అది
సో కొంతమంది కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. సో వాళ్ళకి దీనిపైన ఒక ఐడియాను కూడా ఉండదు. సో అలాంటి వారు ముందు ఏం చేయాలంటారు?
ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీరు ఈ ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీలోనే మీరు ముందు స్టార్ట్ చేయండి. అంటే స్ట్రాంగ్ కంపెనీస్ మీరు టాప్ 50 నిఫ్టీ 50 కంపెనీస్ చెక్ చేసుకోండి, వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేయండి. అట్ the same time కొంత నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ప్రయత్నించండి. అంటే ఏ ఏ రకాలుగా ఇది ప్రాఫిట్ లాస్లు ఎలా ఉన్నాయి, అలాగే ఇండియన్ ఎకానమీ ఎలా ఉంది, సో ఏ కంపెనీస్ కొంచెం లీడింగ్లో ఉన్నాయి, సెక్టర్స్ ఏవి ఉన్నాయి, అలాగే బడ్జెట్ గురించి ఒకసారి చూసుకొని బడ్జెట్లో ఏ కంపెనీస్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఆ రకంగా చేయొచ్చు.
సో మరి స్టాక్ అడ్వైజర్స్ ఏంటి, అవి ఎలా చూడు?
ఇవాళ అడ్వైజరీ ఏంటంటే ఇవాళ వచ్చి కాన్కార్ ఉంది మేడం. కాన్కార్ కంటైనర్ కార్పొరేషన్, అది అరౌండ్ 940 ఆ రేంజ్లో ఉంది. సో ఇది దాదాపు 1100 నుంచి ఫాల్ అయింది. సో ఇప్పుడు 940 దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే టార్గెట్ వచ్చి 1000 దాకా రావచ్చు. సో స్టాప్ లాస్ వచ్చి 898 స్టాప్ లాస్ కింద మీరు పెట్టుకోండి. అలాగే తర్వాత ఏంటంటే ఈ ఓలా మొబిలిటీ అనేది చూసుకుంటే నిన్న 103 ఆ రేంజ్లో సపోర్ట్ తీసుకుంది. ఇది 147 దాకా వెళ్ళి ఇప్పుడు 103 ఉంది. సో ఇప్పుడు 110 నుంచి 105 మధ్యలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీనిలో స్మాల్ క్వాంటిటీస్ చేసుకోండి. అలాగే 125, 130 దాకా టార్గెట్స్ ఉన్నాయి. అంటే ఇది ఇప్పుడు ఒక రేంజ్లోకి వచ్చింది, మొన్నే రీసెంట్గా వచ్చింది కాబట్టి ఇది ఒక రేంజ్లో ఉంది కాబట్టి ఒక ట్రై చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇది హిందుస్థాన్ యూనిలివర్, ఇది హయ్యర్ హైస్ మార్కెట్ ఫాలో అయినా కానీ హయ్యర్ హైస్ వెళ్తుంది. ఇప్పుడు ప్రజెంట్ 2920 దాకా వెళ్ళింది. అరౌండ్ మార్నింగ్ ఏదైనా 2900 ఆ రేంజ్లో వస్తే బై చేసుకోండి. టార్గెట్ 3000 దాకా కనిపిస్తుంది. స్టాప్ లాస్ 2840 అలా పెట్టుకోండి. So try small quantities try చేయండి, స్టాప్ లాస్ టార్గెట్స్ పెట్టుకోండి. ఇది మళ్ళీ నా కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, మీరు కూడా 1-2 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి.
సో ముఖ్యంగా మనీ పెట్టేవాళ్ళు కొంత ఆశిస్తూ ఉంటారు. సో కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ కూడా చూస్తూ ఉంటారు.
అవును,
ఈ టైంలో ఎలా ఉంటుంది, మనం అప్ అండ్ డౌన్స్ ఎలా గుర్తించాలి?
ఇప్పుడు అప్ అండ్ డౌన్స్ ఎలా అంటే మనం యూఎస్ మార్కెట్స్ మనతో పాటు ఉన్న గ్లోబల్ మార్కెట్స్ని అబ్జర్వ్ చేసుకోవాలండి. సో గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, వాటితో పాటే ఇండియన్ మార్కెట్ కూడా అటు ఇటుగా మూవ్ అవుతూ ఉంటుంది.
సో అలాగే గ్లోబల్ ఈవెంట్స్ ఏమున్నాయి అంటే ఈ యొక్క ప్రభావితం చేసే ఈవెంట్స్ సడన్గా ఇప్పుడు క్రూడ్ రేట్ తగ్గిందనుకోండి, అది కొంచెం పాజిటివ్. అలాగే గోల్డ్ రేటు, క్రూడ్ ఎలా ఉంది, తర్వాత గ్లోబల్గా అసలు మేజర్ ఈవెంట్స్ ఇప్పుడు పశ్చిమాసియా ఎలా ఉంది, సో అంటే యుద్ధాలు ఇవన్నీ కూడా ఏమైనా ఇంపాక్ట్ అవుతున్నాయా, ఇవన్నీ మనం ఏంటంటే ఏది ఎక్కడ జరిగినా కానీ ఈ స్టాక్ మార్కెట్లో ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఆ ఎఫెక్ట్ అంతా కూడా మనం ముందే ఫోర్కాస్ట్ చేయగలగాలి. అలాగే కంపెనీ రిజల్ట్స్ వస్తుంటాయి, ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఈ రిజల్ట్స్ని ఎలా చూసుకోవాలి అంటే ఆ రిజల్ట్స్ యొక్క కంపెనీ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది, అలాంటి టైంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ మనం ప్లాన్ చేసుకొని ముందే ఏమేమి వస్తున్నాయి, ఎప్పుడు వస్తాయి అనేది న్యూస్ తెలుసుకుంటూ ఉండాలి, అప్డేట్ అవుతుండాలి ఎప్పటికప్పుడు. అలా అయితే కానీ మనం ఈ మార్కెట్లో నిలబడలేం.
సో మరి ఇన్వెస్టర్స్, ట్రేడర్స్ ఈ టైంలో అప్ అండ్ డౌన్స్ సమయంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
అంటే ట్రేడ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఫస్ట్ చేసే ముందే క్లియర్గా ఐడియా ఉండాలి, ఇది రిస్క్ ఎంత తీసుకుంటున్నాను, రివార్డ్ ఎంత తీసుకుంటున్నాను, సో ఇది నేను దేనికోసం ఇన్వెస్ట్ చేస్తున్నా, ఎంత హార్జిన్ ఇన్వెస్ట్ చేస్తున్నాను, ఏ టైం ఫ్రేమ్ వరకు నేను ఉండగలను, అంటే ఇప్పుడు 1 ఇయరా లేకపోతే 5 మంత్సా 6 మంత్సా, అలాగే ఈ కంపెనీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది. ఇప్పుడు ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీ టెక్నికల్గా కొంచెం కరెక్షన్ అయిందనుకోండి, హోల్డ్ చేసుకోవచ్చు అండ్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కంపెనీలో నిజంగానే ప్రాబ్లం ఉంది, ఫండ్ మనకి న్యూస్లో తెలిసిపోతుంది అనుకోండి, దాన్ని హోల్డ్ చేసుకోవటం వల్ల ఉపయోగం లేదు. కాబట్టి దానిలో ఒక 20% 50% దాకా బయటకు రావాలంటే మనకు తెలియకుండానే ఒక్కోసారి మన తప్పు లేకుండా మనం ఇన్వెస్ట్ చేసిన కంపెనీ పర్ఫార్మెన్స్ సరిగా ఉండదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే దానిలో ఉండి మన అమౌంట్ బ్లాక్ చేసుకునే కన్నా మనం బయటకు రావడమే బెటర్ అనమాట. బయటకు వచ్చి ఇంకా వేరే కంపెనీస్లో మనం రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం ద్వారా మనం మన యొక్క అమౌంట్ని ఎప్పటికప్పుడు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్లో వచ్చేది మనం సంపాదిద్దామని. సో మనకి మన క్యాపిటల్ చాలా ఇంపార్టెంట్. సో మన క్యాపిటల్ డౌన్ అవుతుంటే మనం ఏం చేయాలంటే బయటకు వచ్చేయాలి కట్ చేసి. సో దానికి ఏంటంటే ఒక ఫిక్స్డ్గా ఎంత పర్సంటేజ్ వరకు మనం లాసెస్ని బేర్ చేయాలనేది ఫిక్స్డ్ ఉంది. అది తెలుసుకోగలిగితే మీరు ఆ లాస్ వరకే మీరు వెయిట్ చేయాలి, ఆ లాస్ తర్వాత ఇంక ఉండకూడదు అనమాట. సో అలా ఉండటం వల్ల మన క్యాపిటల్ ఎరోడ్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఆప్షన్స్ చేసేవాళ్ళు కూడా సేమ్ స్ట్రైక్ని యావరేజ్ చేస్తూ ఉంటారు, అది రాంగ్ అనమాట. మనం ఎప్పటికప్పుడు స్ట్రైక్ రొటేషన్ చేసుకోవాలి. సో అలాగే ఎక్కువ క్వాంటిటీ ఒకే దానిలో పెట్టుకోకూడదు. సో రొటేషన్ చేసుకుంటూ రావాలి. టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంటే కానీ ఈ యొక్క స్పెక్యులేషన్ కానీ అలాగే ఇన్వెస్ట్మెంట్కి కూడా కంపెనీ మీద కంప్లీట్ బాగా గ్రిప్ అంటే ఒక కనీసం ఒక 4-5 నిమిషాలు ఆ కంపెనీ గురించి చెప్పగలిగేటట్టు ఉండాలి. అంటే అది ఏ ఫీల్డ్లో ఉంది, సేల్స్ ఎలా ఉన్నాయి, ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోగలిగితేనే దానిలో మనం స్ట్రాంగ్ ఉంటాం, ఇన్వెస్ట్ చేయగలం. అది
ఇక మనం రంగాల వారీగా చూసుకుంటే IT, pharma ఇలా రకరకాల షేర్స్ కూడా ఉంటుంటాయి.
అవునండి.
సో మరి ఏ షేర్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు? మనకి ఎట్లా ప్రాఫిట్ వస్తుంది? దీనిపైన ఒక ఐడియా ఏంటి?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏ షేర్ మీద ఇన్వెస్ట్ చేయాలి, ఏ సెక్టర్ బాగుంది అనేది మనకేంటంటే న్యూస్లో అర్థమవుతుంటాయి, అలాగే చార్ట్స్ చూస్తుంటే అర్థమవుతుంటాయి. దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు ఈ సెక్టర్ బాగుంది, లేకపోతే ఈ కంపెనీస్లో ఈ సెక్టర్ మీద ఫోకస్ ఉంది. మేజర్గా మనం బడ్జెట్ చూసుకుంటే బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు ఏ సెక్టర్లో జరుగుతున్నాయి అనేది మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, ఆ సెక్టర్లో స్టాక్స్ పెరుగుతుంటాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది, గ్రీన్ ఎనర్జీ మీద ఎక్కువ ఫోకస్ ఉంది, అలాగే ఈ యొక్క డిఫెన్స్ స్టాక్స్, డిఫెన్స్ ఇవాళ కూడా హాల్ మీద కాంట్రాక్ట్ ఇచ్చారు. సో అలా ఈ న్యూస్లో అబ్జర్వ్ చేసుకొని ఓకే ఏ సెక్టర్స్ కంపెనీస్ ఎక్కువగా ఫోకస్ అవుతున్నాయి చూసుకొని వాటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మనం గెయిన్ అవ్వచ్చు.
ఓకే సార్, మనకి కాలర్ కూడా రెడీగా ఉన్నారు, శివ ఇబ్రహీంపట్నం నుంచి.
ఓకే,
నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే మేడం గారు.
సో మీ డౌట్ ఏంటో సార్ ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
అది నేను ఇన్వెస్ట్మెంట్ అంటే లాంగ్ టర్మ్ పెట్టట్లేదు, డైలీ ఇన్వెస్ట్మెంట్లో పెడుతున్నాను.
ఓకే,
దానివల్ల ఏమన్నా?
మామూలు డైలీ ఇన్వెస్ట్మెంట్ అండి.
అవునండి.
ఓకే ఓకే, డైలీ ఇంట్రాడే కానీ షార్ట్ టర్మ్ కానీ ట్రేడ్ చేయాలంటే సార్ మీరు కొంచెం స్కిల్స్ అవి బాగా స్ట్రాంగ్గా ఉండాలి, లేకపోతే మంచి స్ట్రాంగ్ అడ్వైజర్ అన్న తీసుకోవాలి, అప్పుడు కానీ మీరు పర్ఫెక్ట్ అవ్వరు. అంటే ఏంటంటే షార్ట్ టర్మ్లో ఛాన్సెస్ ఉండవు రిస్క్కి. ఒకవేళ రాంగ్ అయినా రైట్ అవ్వటానికి ఇంకా రైట్ చేసుకోవటానికి మీకు టైం ఉండదు. అది ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, ఇవాళ కాకపోయినా రేపైనా మంచి కంపెనీలు అయితే వస్తాయి. బట్ షార్ట్ టర్మ్లో ఏమవుతుందంటే మీరు చేయండి కానీ లివరేజ్ ఎక్కువ తీసుకోవద్దు, మీ అమౌంట్లో మీరు చేసుకోవటం చాలా బెటర్ అనమాట. ఇప్పుడు ఇంట్రాడే లిమిట్స్ కానీ, అలాగే F&O limits, తర్వాత ఈ ఇప్పుడు డెలివరీలో కూడా లిమిట్స్ వస్తాయి, అవి కాకుండా మీ అమౌంట్ వరకు చేసుకుంటే పర్వాలేదు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు ఎలక్ట్రికల్ వైపే ఎక్కువ కొంచెం ఫోకస్ ఉన్నట్లు తెలుస్తుంది అని చెప్పారు.
అవునండి, అవును.
మరి దీనిలో షేర్స్ ఎలా తెలుసుకోవాలంటారు?
ఎలక్ట్రికల్ కంపెనీస్ ఏమున్నాయో మనం చూసుకుంటే మనకి ఇప్పుడు టాటా మోటార్స్ ఉంది, అది ఎలక్ట్రికల్ వెహికల్ కంపెనీ. ఆ తర్వాత M&M start చేశారు. ఇప్పుడైతే బజాజ్ ఆటో కానీ, ఇప్పుడు all Hero motor two wheelers తీసుకుంటే అన్నీ వచ్చేసాయి, టీవీఎస్, హీరో మోటార్, వీటిల్లో మనం ట్రై చేసుకోవచ్చు. అంటే నేను తీసుకోమని రికమెండ్ చేయట్లేదు, బట్ ఇలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, ఇలా మనం చెక్ చేసుకోండి. వీటిల్లో ఎలాంటి ఏ కంపెనీస్లో ఎక్కువగా మూమెంట్స్ కనపడుతున్నాయి, ఎక్కువ డిమాండ్ ఎక్కువ ఉన్న ఇండస్ట్రీస్ ఏంటి అనేది చూసుకోమంటున్నాం. సో అలా మనం అలాంటి కంపెనీస్ మనం ప్లాన్ చేసుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్గా అలాంటివి ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కంపెనీలో ఈ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చేదాకా మనం అంటే మ్యాక్సిమం ప్రైస్ వెళ్ళేదాకా హోల్డ్ చేసుకోవటం అనేది ఇన్వెస్ట్మెంట్. అంటే అట్లీస్ట్ ఒక 50% మీరు ఇవాళ ఏంటంటే మార్కెట్స్ని చూస్తుంటే ఈ అప్ అండ్ డౌన్ చాలా హెవీగా ఉన్నాయి కాబట్టి షార్ట్ టర్మ్ కొంచెం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీస్ ఇలా ఆల్టర్నేటివ్ మూమెంట్ ఉన్న కంపెనీస్లో షార్ట్ టర్మ్ కాకుండా కొంచెం లాంగ్ టర్మ్ తగ్గినప్పుడల్లా మీరు యాడ్ చేసుకుంటూ వెళ్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
అంటే ఇప్పుడు ఈ షార్ట్ టర్మ్కి లాంగ్ టర్మ్కి కొందరికి ఐడియా లేదు, ఏది తీసుకుంటే బెటరు?
కరెక్ట్ క్వశ్చన్ అడిగారు మేడం. చాలామంది అసలు షార్ట్ టర్మ్ అంటే ఏంటి, లాంగ్ టర్మ్ అంటే ఏంటి అంటున్నారు. 1 ఇయర్ అబోవ్ కనుకుంటే దాన్ని లాంగ్ టర్మ్ అంటాం, దాని మీద ట్యాక్స్ కూడా వేరే ఉంటుంది. 1 ఇయర్ బిలో కనుక మీరు ఇవాళ కొని 1 ఇయర్ లోపు కనుక అమ్మితే దాన్ని షార్ట్ టర్మ్ అంటాం. దానికి షార్ట్ టర్మ్ STGS taxes ఉంటాయి, లాంగ్ టర్మ్ ఏమో LTGS ఉంటాయి ట్యాక్సెస్ అయ్యి. సో షార్ట్ టర్మ్ అంటే మీకు కొంచెం డీసెంట్ ప్రాఫిట్స్ వస్తున్నాయి అనుకుంటేనే మీరు ఈ షార్ట్ టర్మ్లో చూసుకోండి. అలాగే ఈవెన్ F&O కానీ ఫ్యూచర్స్ ఆప్షన్స్ కూడా చేసేవాళ్ళు ఇంతకుముందుకి ఇప్పటికి ఏంటంటే ఈ ట్యాక్సెస్ అవన్నీ బాగా పెంచారు కాబట్టి మీరు అవన్నీ కన్సిడర్ చేసుకొని వైబుల్ ఉంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ కన్నా number of profitable trades, successful trades important. ఇప్పుడు చాలామంది ఏంటంటే రోజుకి ఒక విపరీతమైన నెంబర్గా ఎక్కువ ట్రేడ్స్ చేస్తారు. ఇప్పుడు ఈ జెరోదా కానీ కొన్ని కంపెనీస్ ఉన్నాయి, బ్రోకింగ్ ఫ్రీ ఇస్తారు, అంటే డిస్కౌంట్ బ్రోకింగ్ కంపెనీస్. వాటిలో చేసే ట్రేడర్స్ ఎలా ఉంటారంటే ఎటు ఇది ఫ్రీయే కదా అని నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ చేస్తారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాం మార్కెట్లోకి. ఎక్కువ మార్కెట్లో ఎక్స్పోజ్ అవడం ద్వారా రిస్క్ని ఎక్కువ బేర్ చేస్తాం కాబట్టి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. కాబట్టి నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ కన్నా బాగా ఆలోచించి కరెక్ట్గా 1-2 ట్రేడ్స్ చేసినా సక్సెస్ఫుల్ ట్రేడ్స్ ఎక్కువ ఉండాలి. మనకి ఎంత వస్తుంది అనేది మెయిన్ చూసుకోండి, దానివల్ల మీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
సో ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ పెట్టి లాస్ అయ్యేవారు చాలామంది ఉంటారు. సో మరి వాళ్ళు కొత్తగా మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలంటే భయపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి? వాళ్ళు ఎలాంటి స్టెప్తో మళ్ళీ ముందుకెళ్ళాలంటారు?
Very good question madam. ఇప్పుడు స్టాక్ మీరు చూడండి, మీరు లాస్ అయ్యారు సపోజ్, మీరు ఒకసారి ఆలోచించండి, మీరు చేసిన దానికి రివర్స్ చేస్తే డబ్బులు వచ్చినట్టే కదా. ఇప్పుడు మనం లాస్ అయ్యాము, దానికి రివర్స్ చేస్తే మనీ వచ్చినట్టే. అయితే ఇప్పుడు మనం చేసేటప్పుడు అది కరెక్ట్ అనుకునే కదా చేస్తాం, మరి అదేమో మనకి రిజల్ట్ రాంగ్ వస్తుంది. అంటే ఏంటంటే మీ బ్రెయిన్ మార్కెట్ యొక్క సిగ్నల్స్ని క్యాచ్ చేయట్లేదు. మీరంతా కరెక్ట్గానే ఉన్నారు కానీ మన బ్రెయిన్ ఆ మార్కెట్ని క్యాచ్ చేయట్లే. అంటే మన బ్రెయిన్ ట్రైన్డ్ బ్రెయిన్ అవ్వాల. సో దీనికి మన బ్రెయిన్కి ట్రైనింగ్ కావాలి. అంటే మార్కెట్ యొక్క సిగ్నల్స్ని యాక్యురేట్గా క్యాచ్ చేసేటట్టు మనం స్టడీ చేయాలి. దానికి మీరు ఏంటంటే కరెక్ట్గా టెక్నికల్ అనాలిసిస్ తీసుకొని, ఎందుకు ఫెయిల్ అవుతున్నామంటే మనం రైట్ ఎంట్రీ అవ్వాల్సిన చోట అవ్వకపోవటం, ఎగ్జిట్ అవ్వాల్సిన చోట అవ్వకపోవటం వల్లే మనం మెయిన్ లాస్ అవుతున్నాం. అంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనకి ట్రేడ్ చేయటం తెలుసు, కానీ ఎలా చేయాలి, ఎక్కడ ఎంటర్ అవ్వాలి, ఏది కొనాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేవి తెలియకపోవటం వల్ల మనం ఫెయిల్ అవుతున్నాం. సో దీనికి మనం ఏంటంటే కంపల్సరీగా మీరు ఒక ట్రైనింగ్ ఓరియంటెడ్ లాగా తీసుకుంటే మీకు ఈ లాసెస్ అన్నీ కూడా రికవర్ అయిపోతాయి. సో ఇది
సో కొద్దిసేపు మనం స్టాక్ మార్కెట్ పక్కన పెడితే, సో మీ అకాడమీ గురించి చెప్తారా, ఎలా ఉంటుంది? సో మీ దగ్గరకు వచ్చే వారికి ఎలాంటి గైడెన్స్ ఇస్తారు?
మీరు ఇందాక అడిగినట్టే నా దగ్గర ఎక్కువ ఈ లాసెస్ అయిన వాళ్ళు కానీ లేకపోతే ఫ్రెష్గా ఈ మార్కెట్ గురించి తెలుసుకుందాం అనే వాళ్ళు వస్తున్నారు మేడం. సో మీ అందరికీ ఏంటంటే మేము బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం. అసలు ఈక్విటీస్ మార్కెట్ ఏంటి, అసలు ఈక్విటీ ఎలా వచ్చింది, అలాగే ఫీచర్స్ ఏంటి ఏంటి, ఆప్షన్స్ ఏంటి, తర్వాత టెక్నికల్ అనాలిసిస్లో ఒక 7-8 ఇండికేటర్స్ ఉంటాయి, ఒక 8 ఇండికేటర్స్ ఉంటాయి. అవి పెట్టుకొని వాటిని పట్టుకొని మనం యాక్యురేట్గా మార్కెట్ యొక్క ఎంట్రీ మూమెంట్స్ని మనం క్యాచ్ చేయగలం. అంటే ఆ ట్రెండ్ ఫస్ట్ మనకు అర్థం కావాల్సిన ట్రెండ్, ఆ ట్రెండ్ ఎలా ఉంది, ఆ ట్రెండ్తో పాటు మనం ఎలా వెళ్ళాలి. ఇప్పుడు అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్ అని ఉంటాయి. సో డౌన్ ట్రెండ్ మనకి ముందే తెలిసిపోతుంటుంది, మార్కెట్స్ డౌన్లో ఉన్నాయా లేకపోతే రివర్స్ అవుతున్నాయా, ఆ ఇండికేటర్స్ ద్వారా మనం అర్థం చేసుకుంటాం. ఆ తర్వాత ఏంటంటే మీకు ఈ యొక్క బ్యాలెన్స్ షీట్ ఎలా చూడాలి, ఫండమెంటల్ అనాలిసిస్లో ఇప్పుడు మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కంపెనీస్ కానీ వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది మెయిన్ క్షుణ్ణంగా మనకు తెలియాలి. బ్యాలెన్స్ షీట్ చూడటం, అలాగే ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్స్ చూడటం, నెట్ ప్రాఫిట్స్ వస్తున్నాయా, అలాగే EPS, PE ratios, management ratios ఇవన్నీ అర్థం చేసుకొని కన్సల్టేట్గా ఈ కంపెనీ పర్ఫెక్ట్గా ఉందా, మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉందా, గ్రోత్ ఎలా ఉంది, సో అలా ఫ్యాక్టర్స్ అన్నీ చూసుకొని మనం ఫండమెంటల్గా ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్కి డెసిషన్ తీసుకుంటాం. ఆ రకంగా మీకు దానిలో ట్రైనింగ్ చేస్తాం. ఆ తర్వాత మ్యూచువల్ ఫండ్స్ మెయిన్ ఎలా చూసుకోవాలి, వాటిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏ రకంగా మనకి బెనిఫిట్ అవుతాయి మ్యూచువల్ ఫండ్స్ అది. దాని తర్వాత బాండ్స్ అంటే ఏ ఏ రకమైన బాండ్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఈటీఎఫ్లు ఎలా చూసుకోవచ్చు, తర్వాత ఎంసీఎక్స్, గోల్డ్, సిల్వర్ ఇవి కూడా ఎలా ట్రేడ్ చేసుకోవచ్చు. వీటన్నిటి మీద మొత్తం ఒక 2 months training ఉంటుంది. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ కూడా ఉంది. సో వీకెండ్ బ్యాచెస్ కూడా ఉన్నాయి, సాటర్డే సండే కూడా ఉన్నాయి. సో డైలీ డైలీ కూడా ఉన్నాయి. సో మీరు ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి నేర్చేసుకుంటే ఇక మీరు పర్ఫెక్ట్ నాలెడ్జ్ వచ్చేస్తుంది. వన్స్ నాలెడ్జ్ రావడంతో పాటు మేము ఇక్కడ ప్రాక్టీస్ కూడా చేపిస్తాం. సో మీరు ఆఫీస్కి వచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అదే ఆన్లైన్లో లైవ్లో ప్రాక్టీస్ 12 to 1 మేము లైవ్లో ప్రాక్టీస్ ఇస్తాం. సో మేము ట్రేడ్స్ అవి చూపిస్తూ ఉంటాం. తర్వాత అలా మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. తర్వాత మేము అడ్వైజరీ కూడా ఇస్తుంటాం, చేసుకోవచ్చు. అలాగే ఫండ్ మేనేజ్మెంట్ కూడా చేస్తుంటాం. సో మీకు ఎవరికైనా టైం లేకపోతే సెబీ రూల్స్ ప్రకారం మోతీలాల్ ఓస్వాల్ మాకు ఫ్రాంచైజ్ ఉంది, దానిలో మేము అకౌంట్ ఓపెన్ చేయించి మా ట్రేడ్స్ అన్నీ కూడా మీకు ఫోన్ చేసి ఎగ్జిక్యూట్ చేపిస్తుంటాం. అలా ఫండ్ మేనేజ్మెంట్ ఉంది. సో ఇలా ఏ రకంగా అయినా కానీ మా ద్వారా మీకు ఒక రిలయబుల్ సర్వీస్ అనేది మీకు వస్తుంది.
సో అదే.
సో ఇక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, వచ్చిన షేర్స్ ఎలా తీసుకోవాలనేది ఇంకొక ఎత్తు. సో వీటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా తెలుసుకోవాలి?
ఇదే మేడం మెయిన్ ఏంటంటే చాలా కంపెనీలు ఉన్నాయి, వీటిల్లో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మన పోర్ట్ఫోలియోని ఎలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో పోర్ట్ఫోలియో ఎలా మెయింటైన్ చేసుకోవాలంటే చాలామంది నేను చూశాను అనమాట, ఎక్కువ మిడ్ క్యాప్ కంపెనీస్లోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అది కొంచెం అడ్వైజ్ కాదు. అంటే లార్జ్ క్యాప్లో ఒక, ఎందుకంటే మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు మిడ్ క్యాప్స్ చాలా ఫాలో అవుతాయి, విపరీతంగా ఫాలో అవుతాయి. అలాగే కాబట్టి ఏం చేయాలంటే మనం కొంచెం ఒక 60% దాకా లార్జ్ క్యాప్ కంపెనీలు ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలాగే లార్జ్ క్యాప్లో కూడా మీరు ఒకే ఇండస్ట్రీలో ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకూడదు. ఇప్పుడు బ్యాంకింగ్ ఉందనుకోండి, ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ, ఎస్బీఐ మూడు తీసుకుని ఉపయోగం లేదు. వీటన్నిటిలో ఏదన్నా ఒక బెటర్ బ్యాంక్ ఏదైనా ఉంటే అది చూసుకోండి. అలాగే ఇండస్ట్రీ వైజ్గా ఒకటో రెండో స్టాక్సే ఉండాలి. దాని తర్వాత 40%లో మిగిలిన 30% మనం మిడ్ క్యాప్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత 10% ఈ పెన్నీ స్టాక్స్ కానీ స్మాల్ క్యాప్ కానీ ఇన్వెస్ట్ చేసుకోవాలి. వీటిల్లో వచ్చిన డివిడెండ్స్ కానీ ప్రాఫిట్స్ కానీ అవి ఏం చేయాలంటే రీఇన్వెస్ట్మెంట్ కింద మనం పెన్నీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో అలా పోర్ట్ఫోలియో బ్యాలెన్స్ చేసుకోవటం వల్ల మీకు బీటా ఈక్వల్ టు నిఫ్టీతో పాటు ఉన్న మనం కొంచెం మార్కెట్స్ ఫాలో అవుతున్నప్పుడు ఈ సేవ్ అవుతాయి అన్నమాట. మన యొక్క fund fall save, market fall అయినా మన ఫండ్స్ విపరీతమైన ఫాలో అవ్వకూడదు. అలా పోర్ట్ఫోలియోని కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. వాటిలో చాలా ఇంపార్టెంట్ ఆ కంపెనీ గ్రోత్ రేటు అనేది మనం మెయిన్గా చూసుకోగలగాలి. సో సెక్టార్స్ చాలా స్పెసిఫిక్గా చూసుకుంటే మనకి మంచి పోర్ట్ఫోలియో క్రియేట్ చేసుకోగలం.
మరి ముఖ్యంగా ఇప్పుడు షేర్ మార్కెట్లో నిఫ్టీ కానీ సెన్సెక్స్ లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి?
నిఫ్టీ వచ్చి ఇప్పుడు ఇవాళ 25,000 ప్రజెంట్ నిన్న క్లోజ్ అయింది ఫ్యూచర్స్ వచ్చి. సో 25,000 నుంచి 200 points present up trend expect చేస్తున్నాం. సో ఎనీథింగ్ డిప్ వచ్చినప్పుడల్లా బై చేయండి. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా ఇప్పుడు తీసుకుంటే 51,300 ఆ రేంజ్లో ఫ్యూచర్ నిన్న క్లోజ్ అయింది. సో ఇది గ్యాప్ అప్లోనే ఉంటుంది, కానీ మధ్యలో ఏమైనా ఇంట్రాడే డిప్ వచ్చి 51,350 అలా 350 అలా 300 మధ్యలో ఎంటర్ అవ్వండి. 500, 600 దాకా టార్గెట్స్ ఉంటాయి. సో పాజిటివ్గానే ఉంది. బై అండ్ డిప్ స్ట్రాటజీ అనేది మనం ఫాలో అవ్వచ్చు. ఈవెన్ ఆప్షన్స్ కూడా కాల్ ఆప్షన్స్లో కొంచెం వెయిట్ చేసి రైట్ కాల్ తీసుకోవడం ద్వారా మనకి ప్రాఫిట్ ఉంటుంది.
సో మరి IT చూసుకుంటే ఎగుమతుల పరంగా దూసుకుపోతుంది ఇండియాలో. సో మరి IT shares తీసుకోవడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటంటారు? దానివల్ల ప్రాఫిట్స్ ఏంటి?
ఇప్పుడు IT కంపెనీలు కూడా బాగా అప్ ట్రెండ్లోకి వచ్చేసాయండి, బాగా పెరుగుతున్నాయి. సో అంటే ఇప్పుడు షార్ట్ టర్మ్గా అయితే ఐటీలో ఇప్పుడు ఇమీడియట్గా అడ్వైజబుల్ కాదు, ఎందుకంటే బాగా పెరిగినాయి కాబట్టి. సో ఏదైనా ఫాల్ అయినప్పుడు ఎంటర్ అవ్వటమే బెటరు. కాకపోతే ఒక లుక్ అయితే వేయాలి మనం. నేను కంపల్సరీగా ఇందులో పార్టిసిపేట్ చేయాలంటే మీరు IT బీస్ తీసుకోవచ్చు, లేదంటే మంచి IT కంపెనీస్లో ఒక 30% ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 lakh చేద్దాం అనుకున్నప్పుడు ఒక 30,000 ఈ టైంలో ఇన్వెస్ట్ చేయండి, ఎందుకంటే కొంచెం పీక్స్కి వెళ్ళి. అలాగే బై అండ్ డిప్స్ లాగా అయితే ఈ పర్ఫార్మెన్స్ అయితే కంపెనీస్ది బాగానే ఉంటుంది. ఈవెన్ ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా బాగానే ఉంటుంది పెర్ఫార్మెన్స్. కాబట్టి బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో మనకి ఒక ఫిక్స్డ్గా మంచి స్ట్రాంగ్ కంపెనీస్ చూసుకొని వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మంచి గెయిన్ అవ్వచ్చు అండి. అంటే మనం అట్ the same time ఇండస్ట్రీని మనం ఇప్పుడున్న ప్రెజెంట్ రేట్ని రెండింటిని కంపేర్ చేసుకోవాలి. అవి హైలో ఉన్నప్పుడు ఎక్కువగా ఇన్వెస్ట్ చేయకూడదు. సో అది డిప్ అవుతున్నప్పుడు మనం ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనకి బ్యాలెన్స్ చేసుకోవాలంటే సో రీఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ని మనం వాడుకోవాలి. సో సెక్టర్ గ్రో ఉంది, సో కంపెనీస్ గ్రో ఉన్నాయి కాబట్టి ఇది ఇంకా స్ట్రాంగ్ ఉంది కాబట్టి బై అండ్ డిప్ స్ట్రాటజీలో చేసుకోవడం ద్వారా మీకు మంచి బెనిఫిట్ వస్తుంది.
అలానే ఇప్పుడు షేర్ రేట్స్ ఇవి తెలియదు, ఎట్లా డిసైడ్ చేయాలి, ఎలా చేయాలి అనేది, సో దీని గురించి చెప్తారు.
షేర్ రేట్స్ అనేది అంటే ఒక్కొక్క కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి దాని యొక్క షేర్ వాల్యూ ఉంటుందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్కి షేర్ రేట్స్ డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏంటంటే ఇక డిపెండ్స్ ఆన్ యొక్క కంపెనీ యొక్క రిజల్ట్స్ మీద కానీ వాటి యొక్క డిమాండ్ సప్లై మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది. సో అలాగే కొన్ని కంపెనీస్ ఏమవుతాయంటే హై రేట్లో ఉన్నవి బోనస్ ఇవ్వటం ద్వారా వాల్యూ తగ్గిస్తారనమాట. సో ఇప్పుడు రిలయన్స్ ఉంది, దాదాపు ఇప్పుడు 3000 ఆ రేంజ్లో ఉంది. రేపు 1:1 బోనస్ ఇవ్వటం ద్వారా ఏమవుతుందంటే వాల్యూని తగ్గించి 1500 ఆ రేంజ్కి వస్తుంది. కాబట్టి ఎక్కువ మంది దానిలో ట్రేడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే షేర్ వాల్యూ అనేది అలా ఫ్లెక్సిబుల్గా మారుతూ ఉంటుంది అనమాట. అయితే కొన్ని కంపెనీస్కి ఏమవుతాయంటే ఈ యొక్క పర్ఫార్మెన్స్ కంపెనీ కనుక బాగుంటే ఈ లిస్టింగ్ కంపెనీస్ ఇవన్నీ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఛాన్స్ ఉంటాయి. సో ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య ఐపీఓస్లో వచ్చిన కంపెనీస్ని మీరు అబ్జర్వ్ చేసి అవి ఏవైతే పర్ఫార్మెన్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని వాటిల్లో మనం బాగుంది, లాస్ట్ 5 years balance sheet బాగుంది, ప్రాఫిట్స్ బాగున్నాయి, అలాంటి కంపెనీస్ని ఐడెంటిఫై చేసి వాటిల్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనం ఆ గ్రోత్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే మంచి కంపెనీస్ ఇప్పుడు లిస్టింగ్ వచ్చినవి పెర్ఫార్మెన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నప్పుడు మనకి మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. సో అంటే ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ రాకేష్ జుంజున్వాలా ఉన్నారు. ఆయన టైటాన్ 10 రూపీస్ దగ్గర కొన్నారు. ఆ రోజు టైటాన్ అనేది స్మాల్ క్యాప్ కంపెనీ, అది వాళ్ళ లార్జ్ క్యాప్ అయింది. అలా ఒక 20 ఏళ్ళు అదే కంపెనీలో ఉండటం ద్వారా ఆయన విపరీతమైన వెల్త్ క్రియేట్ చేశారు. సో మనం కూడా అలాంటి ఎగ్జాంపుల్ తీసుకొని ఇప్పుడు స్టార్టింగ్ ఏ కంపెనీలు, ఇప్పుడు లిస్టింగ్ అయిన కంపెనీలు చూసుకొని వాటిల్లో బాగా స్ట్రాంగ్ ఉండి పొటెన్షియల్గా ఏదైనా పెరిగే కంపెనీలు ఉంటే వాటిలో కొంత ఫ్రీ అమౌంట్ మీరు ఇన్వెస్ట్ చేయండి.
సార్ కాలర్ కూడా ఉన్నారు, మనం కంటిన్యూ చేద్దాం. వెంకట్ తెనాలిని. చెప్పండి వెంకట్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం, మోసర్ బేర్ ఒకటను సుబెక్స్ అండి.
ఓకే అండి, సార్ ఉన్నారు, సార్తో మాట్లాడండి.
హలో
సార్ చెప్పండి సార్.
మోసర్ బేర్ సుబెక్స్ గురించి చెప్పండి మేడం.
మోస్టర్ మళ్ళీ చెప్పండి సార్ కొంచెం.
Moser Baer, Moser Baer, MOSERBAER.
Okay sir.
Moser Baer.
Okay okay.
Okay అండి సార్ మా
ఇది BSE company అనుకోండి సార్. ఇది నాకు ఒకసారి నేను NSE చూస్తున్నాను సార్, నాకు ఒకసారి మొబైల్కి మెసేజ్ చేయండి సార్. మోస్టర్ పేరు ఇంకో కంపెనీ ఏంటన్నారు? ఇంకో కంపెనీ
సుబెక్స్.
ఓకే అండి, మీరు ప్రోగ్రామ్ అయినాక సార్ కాల్ చేసి సార్తో డైరెక్ట్గా మాట్లాడండి సార్.
సుబెక్స్.
కంటిన్యూ చేయండి సార్.
సుబెక్స్ చూద్దాం. సుబెక్స్ అడిగారు.
ఓకే
సుబెక్స్ ఇచ్చి 29 రూపీస్ అలా ఉంది సార్.
ఓకే సార్, ఫైనల్గా స్టాక్ మార్కెట్స్కి సంబంధించి మీ మాటల్లో మీరేం చెప్తారు?
ఓకే సార్, సుబెక్స్ అయితే పాజిటివ్గానే ఉంది సార్. ఇక్కడ డౌన్ అయింది, ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే 31 రూపీస్ 33 దాకా ఛాన్స్ ఉంది.
ఓకే సార్, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది, సో కంటిన్యూ చేయండి.
ఓకే, స్టాక్ మార్కెట్ ఒకటే చెప్తున్నా మేడం, ఇది కూడా మిగతా అన్ని బిజినెస్ లాగానే ఇది కూడా ప్రాఫిటబుల్ బిజినెస్సే. అయితే అన్నిటికీ ఎలా అయితే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయో దీనిలో కూడా అవే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఫాలో అయితే మంచి సక్సెస్ అవుతాం. ఇదే నేను చెప్పేది.
ఓకే సార్, స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎన్నో విషయాలు షేర్ చేసినందుకు thank you sir.
Thank you అండి.
ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.